రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి ఇరవై ఆరవ తేదీ పదో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగి మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పళ్ళపళ్ళు కానివ్వండి, పళ్ళు వరుసల్లో కిలారి దూడల రేట్ల వివరాలకు వెళ్తే ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తున్నాయి దూడసోమ అయితే.
మనిషికి నన్ను చందాంగ
మొత్తమా మొత్తానికి ఎన్ని దూడలు తెచ్చినారు ఈ వారం?
మొత్తం పదహారు పదహారు
పదహారు దూడలు అంటే ఎనిమిది జతలా?
ఎనిమిది జతలు.
ప్రస్తుతానికి ఇవేనా పొల్లు ఉన్నాయా దూడలు?
రెండు బళ్ళు
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండు అన్న ఇక్కడ?
ఒకటి ముప్పై చెప్పాను.
One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. కంపౌండ్ వ్యాపారస్తులు అంటే మీసాలు వచ్చినాడు అనగా మనకు తెలిసిన విషయం, చిన్న అదే తెలిసిన విషయమే.
ఈసారి చిన్న
ప్రస్తుతానికి పోయినాయనా ఈ వారము?
పైన ఇంక ఉండవు.
పోయినాయి, మళ్ళీ ఉండే ఉన్నాయి. రైట్. ప్రస్తుతానికి ఈ వారం టాప్ రేట్ ఎంత పెట్టి తెచ్చారు?
అరవై డెబ్బై ఎనభై లక్ష పైన
లక్ష పైన ఉన్నాయి దూడ సొమ్ము బట్టి రేట్లు.
తొంభై రేటు.
మంచి మాట. మరి ముందుకెళ్దాం. మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు లాస్ట్ తొంభై ఎనిమిది. కట్ట చూద్దాం మరి. అమ్మా మొత్తానికి కనిపిస్తుంది కదా దూడసొమ్ము అంతా ఇక్కడే ఉంది మరి నీట్గా. నమస్తే.
నమస్తే.
ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయన?
పది జతలు వచ్చావా?
పది జతలే వచ్చినాయి. మన కంపౌండ్ వాసస్సులు పెద్ద మీసాల నరసపన్న మనకు తెలిసిన విషయమే. ప్రస్ కొండన తాత పోయినాయా?
చూడు, ఉండవు ఉండవు
ఉన్నాయా? ఏనో ఈ జ రెండు జతనాయి, సింగిల్ ఇవి
జత.
అన్నీ హోల్సేల్గా ఒకటి పది ఒకటి పది ఒకటి పది చెప్తున్నారు. బెర్రలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతం దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. పలపల్లేనా పెద్ద ఏం రాలిపోయినాయా?
అంటే పనులు వేసలే.
అన్ని పాల పళ్ళ వరుసల్లో ఉన్నాయట. లొకేషన్కి ఊరికి వస్తే కూడా ధరలు చూసి బే దూడలు చూసి బేరాలు మాట్లాడచ్చా? ఖచ్చితంగా మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ముందుకెళ్దాం. మంచి సైజులో ఉన్నాయి కాడి కిలా పేరే. ఏనా పొల్లు ఉన్నాయా కాడివి?
రెండు రెండు బళ్ళు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఇక్కడ కాడి రేట్గా నేను చెప్తున్నారు one lakh thirty thousand price.
ఒకటి ముప్పై.
మరి లక్ష ముప్పై వేలు కాడి పైన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
షాగి.
షాగి. భరోసా బాగున్నాయా? సాగినాయా?
బాగున్నాయి, బాగున్నాయి.
బాపోతున్నాయా? మీరు రైతులే కదా?
రైతులే.
మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
సత్యన్న. Nine five zero two six two four double one four.
Nine five zero two six two four double one four. ఒకవేళ రైతు సోదరులు కానీ పశు పోషకులు వస్తే ఏనా ఒక్కోటి ఇస్తారా, కాడిని అమ్ముతారా?
లేదు, కాడినా.
రైతులు కాబట్టి జతనే ఇచ్చేస్తామంటారు. ఈ విధంగా ఉన్నాయి. ముందుకెళ్దాం. రైట్.
ఈడే ఉండవు కదబ్బా, బాగున్నావా? ఉండొచ్చు. మరి అందుకే నాకు ఫోన్ చేస్తారేమో అని. ఉందా ఇప్పుడు?
ఉంది.
రైట్. చేత పెద్ద ఏనా ఒకటే ఉందా ఇది? ఏనా పుల్లుందా కలిపిందా? రేట్ ఏం చెప్పిండారు? ఎయిటీ థౌజండ్, ఎనభై వేలు రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? గవిఘాట్ వాసెస్లో, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది సున్నా నాలుగు మూడు ఆరు తొమ్మిది. గెలానికి యాప కంట్రీ రెండు చెంపలు వస్తుంది. రైట్. ఉన్నాయా పళ్ళు? ఉన్నాయా ఇవి? రెండు పళ్ళ పళ్ళేనా? ఏం చెప్పిండు అన్న?
ఒకటి పది.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు ఈ కాడిపోయిన రేటు. రెండు పాల పళ్ళ వరుసలో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారు?
కాపురం కంపౌండ్.
బాపురం కంపాడు.
ఏడు సున్నా మూడు ఆరు ఐదు ఏడు సున్నా నాలుగు
ఏడు సున్నా మూడు ఆరు ఐదు ఏడు సున్నా నాలుగు లాస్ట్ డబల్ రెండు.
వాళ్ళన్నీ
ఈ కాడిపోయిన రేట్ ఏం చెప్పారు ఇవి?
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు ఈ కాడిపోయిన రేట్. కానీ పళ్ళు ఇవి
అది ఇప్పుడు వేసేది ఇంక ఇది వేసలేదు ఇంకా.
పాల పళ్ళు, రెండు పళ్ళు రాలిపోయింది. ఇవి కాడినా ఒకటి సింగిల్ దూడ.
అవునండి.
ఇవేం చెప్పినారు జత నడము కాను?
ఇవే తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవే మహారాష్ట్ర నుంచి వచ్చేవి.
మహారాష్ట్ర దూడలు. మీ సొంతూరు?
Kampadu.
Kampadu versus. Seven nine eight nine six three double eight seven five.
Eight nine six three double eight seven five.
దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం చూసాం కదా, ఈ వారం పళ్ళ సైజుల్లో పాల పళ్ళలో దూడలు అయితే కంపడు వాసెస్లు ఈ వారం ఈ విధంగా వేసుకొచ్చారు. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నేరుగా మాట్లాడొచ్చు, నెంబర్లు అయితే ఉన్నాయి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.